అందిన ఆరోపణపై ఏసీబీ అధికారులు బిచ్కుంద పోలీస్ స్టేషన్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు బుధవారం ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమైన తనిఖీలు సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగాయి తనిఖీల అనంతరం ఏసీబీ అధికారి శేఖర్ గౌడ్ మాట్లాడుతూ కామారెడ్డి జిల్లా బిచ్కుంద పోలీస్ స్టేషన్ పరిధిలో గత కొంతకాలంగా ఇసుక మాఫియా నడుస్తుందని రోజు వందల సంఖ్యలో అక్రమ ఇసుక రవాణా కొనసాగుతుందని ఏసీబీ అధికారులకు అందిన సమాచారంతో బిచ్కుంద పోలీస్ స్టేషన్పై ఆకస్మిక దాడులు నిర్వహించి అవసరమైన ఫైళ్లను తనిఖీ చేసినట్లు తెలిపారు రావడం జరిగింది సర్ప్రైజ్ పోలీస్ స్టేషన్ చెక్ చేయడం జరిగింది ఆరోపణలు ముఖ్యంగా ఈ ఇసుక ట్రాక్టర్లు ఇసుక ఏదైతే ఇక్కడ దానిపైన ఆరోపణలు ఉన్నాయి ఆరోపణల పైన కొంత మాత్రమే ఇన్ఫర్మేషన్ వచ్చిండే ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక్కడ వచ్చి చెక్ చేస్తే అది విషయం ఇక్కడ పది ట్రాక్టర్లు పరిసర ప్రాంతాల్లో లోపల పెట్టబడి ఉన్నాయి దానిపైన ఏదైతే విచారించడమో ఇప్పటివరకు ఉన్న విచారణలో కొన్ని డబ్బులు కలెక్ట్ చేశారని చెప్పేసి రెగ్యులర్గా మామూలుగా కలెక్ట్ చేస్తున్నారని చెప్పేసి తర్వాత ఇంకా చాలా ఇర్రెగ్యులారిటీస్ కూడా కొన్ని కేసెస్లో పంపించడం జరిగింది అవన్నీ కూడా నేను రిపోర్ట్గా తయారు చేసి ఉన్నతాధికారులకు పంపించడం జరుగుతుంది ఇదందరూ ట్రాప్ కేసు అనుకొని నాకు చెప్తా ఉన్నారు కానీ ట్రాప్ కేస్ కాదు ఇది సడన్ సబ్ చెక్కి మాత్రమే ఏదైతే ఆరోపణల ప్రకారం ఉన్న ప్రకారం మేము చెక్ చేయడం జరిగింది దానిలో కొన్ని ఇక్కడ దానికి ఆధారాలు కూడా దొరికినాయి ఆధార ప్రకారం మేము రిపోర్ట్ పంపిస్తాము తర్వాత ఈ ఏరియాలో చాలా మట్టు చాలా రోజుల నుంచి కూడా మాకు ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి ఈ ఇసుక విషయంలో చాలా స్మగ్లింగ్ జరుగుతూ ఉన్నది చాలా వందల ట్రాక్టర్లు ఈ ఏరియా మొత్తం మీద ఈ మంజీరా నది నుంచి తీసుకువెళ్తున్నారని చెప్పేసి ఆరోపణలు వస్తూ ఉన్నాయి సరైన కంప్లైంట్లు ఉన్నారో వాళ్ళు కొంతమంది భయపడి ముందుకు రావటం లేదు ఇందులో కూడా చాలామంది ముందుకు వచ్చినట్టే వచ్చి మళ్ళీ భయపడి వెనక్కి పోతా ఉన్నారు వాళ్ళందరూ కూడా ఎవరైతే కంప్లైంట్ ఇవ్వదలుచుకున్నారో మామూలు పబ్లిక్ కానీ ఇంకెవరైనా సరే భయం లేకుండా ఏసీబీకి ఫిర్యాదు చేయాలి ఈ ఫిర్యాదుదారుల వివరాలు ఎట్టి పరిస్థితుల్లో మేము బయటకు చెప్పడం జరగదు ఇలాంటి అరికట్టాలనుకున్న వాళ్ళు ముందుకు వచ్చి మాకు చెప్పొచ్చు మీకు వచ్చినటువంటి ప్రెస్ నోట్లో కూడా మేము అన్నీ కూడా వన్ జీరో సిక్స్ ఫోర్ ఇది టోల్ ఫ్రీ నెంబర్ ఇది ఎవరైనా ఫోన్ చేయవచ్చు తర్వాత ట్విట్టర్ ఉంది తర్వాత వాట్సాప్ గ్రూప్ సంబంధించిన వివరాలు కూడా మీ అందరికి ఇచ్చడం జరిగింది ఇందులో ఇవన్నీ కూడా పబ్లిక్ తెలియజేసి ఇంకా ఈ ఈ ఆఫీసే కాకుండా ఇతర డిపార్ట్మెంట్లు ఏ ఎలాంటి లంచం సంబంధించిన విషయాలు ఉన్నా కానీ పోలీసులకు తెలియ మన ఏసీబీకి తెలియజేస్తే తగిన విధంగా వాళ్ళ పేరు వివరాలని గోప్యంగా ఉంచుతూ వాళ్ళకి న్యాయం చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తాం ఇస్కా మాఫియా పైన జరుగుతున్నటువంటి ఆరోపణలు మాకు బయటకు తీసుకొచ్చి చెప్పడం జరిగింది దాని విషయంలోనే మేము ఈ సడన్ సర్వండి పోలీసు అదే పోలీసు చూసుకుంటాం పది డాక్టర్ల విషయం డాక్టర్లు ఇక్కడ ఉన్నాయి అది ఆరోపణ ఏదైతే వచ్చిందో దాని ప్రకారమే ఇక్కడ ఉన్నాయి అవి ఇర్రెగ్యులారిటీతోనే ఉన్నాయి కేసులు అయినాయి కానీ దాంట్లో కొంత డబ్బులు డిమాండ్ చేస్తున్నారు అనే విషయాలు కూడా కొంత బయటపడుతూ ఉంది ఇంకా ఫర్దర్గా ఎంక్వైరీ చేయాల్సింది ఆ ఎంక్వైరీ తర్వాత మిగతా వివరాలు చెప్తాను